Pawan Kalyan హరి హర వీరమల్లు సినిమా రిలీజ్ పై మీడియా ముందు కామెంట్స్ చేశారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఆ సినిమా రిలీజ్ పై మరి డైరెక్టర్ రాజమౌళి ఇలా కామెంట్స్ చేశారని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇక రాజమౌళి గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని డైరెక్టర్గా దూసుకుపోతూ ఉన్నారు రాజమౌళి. ఇక తను ఏదైనా నిర్వహించాడంటే కుప్పలు కుప్పలుగా కూలిపోతారు ఫ్యాన్స్ అందరూ కూడా. అలా డైరెక్టర్ ఏది మాట్లాడినా సరే ఖచ్చితంగా పట్టుకుంటారు. ఇలా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే డైరెక్టర్ కూడా మంచి అభిమానం రాజమౌళి గారికి. అలా మరి పవన్ కళ్యాణ్ సినిమా కొరకు తాను కూడా ఎదురు చూస్తున్నట్లుగా కొన్ని ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ సినిమా కొరకు నేను కూడా ఎదురు చూస్తున్నాను, కానీ ఆ సినిమా లేట్ అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ట్రైలర్ చూసినప్పటి నుంచి కూడా ఆ సినిమా ఎప్పుడెప్పుడు చూడాలి, ఈ ఈ కథ నేపథ్యం ఏంటి అసలు అని తెలుసుకోవాలని నాకు కూడా ఎంతో సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఆ సినిమా లేట్ అవుతుంది కాబట్టి చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఎన్ని ఏదైతే నేను రిలీజ్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరూ ఆదరించాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.